కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, nenu mee srikanth. Welcome to Aadhan. ప్రస్తుతం నేను కరీంనగర్లో ఉన్న మరో famous food place Vajra Tiffins దగ్గర ఉన్నాను. ఈ Vajra Tiffins అంటే కరీంనగర్ వాళ్ళకి చాలా బాగా ఇష్టం. దానికి కారణం ఏంటంటే హైదరాబాద్ స్టైల్ దోశలు కానీ లేకపోతే హైదరాబాద్ స్టైల్ ఫుడ్ కానీ ఇక్కడైతే అవైలబుల్గా ఉంటుంది. కేవలం Vajra Tiffins అంటే కేవలం ఇది ఒక tiffin center మాత్రమే కాదు, ఇక్కడ ఒక ఇన్స్పిరేషనల్ జర్నీ కూడా ఉంది. ఆ ఇన్స్పిరేషనల్ జర్నీ ఏంటో తెలుసుకోవడంతో పాటు ఆ Vajra Tiffins టేస్ట్ ఎలా ఉందో చూసొద్దాం రండి. కరీంనగర్లో ఈ Vajra Tiffins అంటే తెలియని వాళ్ళు లేరు. అలాగే Vajra Tiffins అధినేత శ్రీకాంత్ గారు అంటే కూడా తెలియని వాళ్ళు ఎవరు లేరు. హలో శ్రీకాంత్ గారు, ఎప్పటి నుంచో మీ దగ్గరికి రావాలనుకుంటున్నాను.
హాయ్ అండి.
అంటే మా కోవిడ్ పర్స్ అప్పుడు మీ మీద వీడియోలు చేసినప్పుడు ఒక 4 years back అనుకుంటాను, ఒక చిన్న బండి మీద మీ జర్నీ అనేది స్టార్ట్ అయింది.
ఓకే. అవునండి.
అప్పటి నుంచి అనుకుంటున్నాను కరీంనగర్ వస్తే ఫస్ట్ మీ దగ్గర రావాలి అని. But ఇక్కడికి వచ్చి చూసేపాటికి ఇప్పుడు బండి లేదు కానీ మొత్తం పెద్ద tiffin Centre కింద తయారైంది.
Thank you. Setup.
ఏంటి ఈ సక్సెస్ జర్నీ ఏంటి అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ, ప్రేక్షకులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మా సక్సెస్ కారణం ఒకటేనండి, మేము ఇచ్చే క్వాలిటీ. మేము ఏ ఇంగ్రీడియంట్స్ వాడినా కానీ కూడా ప్రతిదీ బ్రాండే ఉంటుంది.
ఓకే.
నాన్ బ్రాండ్ ఏదో రేట్ తక్కువ తీసుకొని ఏది కూడా యూజ్ చేయము. ఇవాళ మేము ఇంత సక్సెస్ దొరకడానికి కారణం ఒకటే, మేము ఏదైతే ఇంగ్రీడియంట్స్ వాడుతున్నామో టాప్ క్వాలిటీ.
ఓకే.
కస్టమర్స్ నేను 2015లో స్టార్ట్ చేశాను. ఇవాళ 10 years successfully completed.
10 years అవుతుంది.
ఒక చిన్న బండి నుంచి ఇలా ఈ స్థాయికి వచ్చినామంటే మెయిన్ మా క్వాలిటీ. మేము క్వాలిటీని నమ్ముకుంటున్నాము, అదే ఇలా మమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చింది.
ఓకే.
మేము ఈవెన్ మీరు చూడొచ్చు అక్కడ వాటర్ ప్లాంట్, మేము వాటర్ కూడా మొత్తం ఆరో వాటర్ తోటే మేకింగ్, కుకింగ్ కానీ మొత్తం ఆరో వాటర్ యూజ్ చేస్తాము.
ఓకే. ఆర్ఓ వాటర్ ప్లాంట్ కూడా ఉంది మీకు ఇక్కడ.
ఆరో వాటర్ ఓన్ మా కుకింగ్ కోసం ఓన్ వాటర్ ప్లాంట్ వేసుకున్నాము.
ఓకే.
మీకు ఇక్కడ మొత్తం కుకింగ్ ఇది, అందుకే ఓన్లీ కుకింగ్ పర్పస్ ఇది.
ఈ కుకింగ్ కోసం కూడా దీన్నే యూజ్ చేస్తారు. ఓకే.
ఎందుకంటే మా దగ్గరికి వచ్చే కస్టమర్ మ్యాక్సిమం వాటర్ బాటిల్ కొనుక్కొని తాగేవాళ్ళు చాలా తక్కువ మంది ఇక్కడ.
హ్మ్.
కానీ మిగతా ఈ వాటర్ ఇంత పెద్ద ప్లాంట్ వేసుకుంది ఓన్లీ కుకింగ్ పర్పసే.
హ్మ్. హ్మ్.
ఇవాళ రేపు ఎందుకంటే ఎవరికైనా ఏదైనా డిజీజ్ రావాలన్నా ఏదున్నా వాటర్ నుంచే 90% ఆఫ్ డిజీజెస్ దీని నుంచే వస్తాయి.
హ్మ్. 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 ఓకే.
వాటర్ నుంచే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
అందుకనే మేము వాటర్ ఫస్ట్ ప్రయారిటీ వాటర్కి ఇస్తున్నాము.
ఓకే. హ్మ్.
అందుకనే ఆరో వాటర్ తోటే మొత్తం కుకింగ్ కానీ ఏది కానీ మొత్తం అదే చేస్తాము.
హ్మ్. హ్మ్.
ఆయిల్ కానీ మన మీద ఏది చూసుకున్నాం కంప్లీట్లీ బ్రాండే వాడతాము.
ఓకే.
నాన్ బ్రాండ్ ఏది కూడా ఉండదు మా దగ్గర.
హ్మ్. హ్మ్.
బటర్ కానీ పన్నీర్ కానీ ఏది కానీ మీరు ఏది తీసుకున్నా కానీ కూడా బ్రాండెడ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల
అంటే మొత్తం అంటే ఈ బ్రాండెడ్ ఇవన్నీ అటు ఉంచితే, అంటే మీరు ఎంబీఏ దాకా చదువుకున్నారని విన్నాను.
అవును, ఎంబీఏ
బట్ ఎందుకు ఉద్యోగాల సైడ్ గాని, అంటే అప్పట్లో మీరు గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా ట్రై చేశారని విన్నాను.
ట్రై చేసాము.
హ్మ్.
మేము ఆల్రెడీ సివిల్స్కి ప్రిపరేషన్ అయ్యాను.
అటు సైడ్ ఎందుకు వెళ్ళలేదు? మళ్ళీ మీరు కేవలం ఇక్కడికే ఇలాగా ఎందుకు?
అంటే నా మెయిన్ మోటివ్ ఏంటంటే నా ఒక్కంతే కాకుండా నాతో పాటు ఇంకొక 10 మెంబర్స్ కన్నా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్న ఒక ఎయిమ్ ఉండే నాది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
నాతో పాటు ఒక 10 మంది నా వాళ్ళకు కూడా జీవన ఆధారం ఇవ్వాలి. నా మెయిన్ మోటివ్ స్టార్టింగ్ నుంచి అదే ఉండే.
హ్మ్. హ్మ్.
అది ట్రై చేసుకుంటూ కూడా నేను మళ్ళీ ఈ ఫీల్డ్కి వచ్చాను. మా ఫాదర్ గవర్నమెంట్ సర్వీసే, సెక్రటరేట్లో ఉండే రూట్ ఉండే, కానీ అది ట్రై చేసుకుంటా తర్వాత ఇక్కడికి డైవర్ట్ అయిపోయినా నేను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 అంటే ఎవరైనా అంటే ఎంత పెద్ద పెద్ద చదువులు చదువుకుని ఎందుకు హోటల్ ఫీల్డ్ అంటే ఇంత పెద్ద స్థాయిలో అంటే ఓకే.
అవును.
అంటే ఆ రోజు మీరు స్టార్ట్ చేసింది కేవలం బండి మీద.
అవును.
బట్ అప్పుడు మీరే దోసలు వేసేవారు.
అవును.
మీరే మొత్తం వర్క్ కూడా చేసేవారు.
అవును.
మీరు, మీ వైఫ్ ఇట్లా.
అవును.
అంటే అప్పుడు ఏమి చిన్నతనంగా ఏమి ఫీల్ అవ్వలేదా మీరు?
ఉండే అండి.
హ్మ్.
కాకపోతే అప్పుడు మేమేందంటే నాకు మెయిన్ ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉండి ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు బటర్ పన్నీర్ దోశ ఇవి కావాలంటే ఓన్లీ హైదరాబాద్ వరకే ఉండే.
హ్మ్. అవును. హ్మ్. ఈ తవ్వ ఇడ్లీ గాని.
ఇక్కడ కరీంనగర్కి ఈ కరీంనగర్కి అంటే ఈ టేస్ట్ తీసుకురావాలని ఒక మెయిన్ మోటివ్ మేము ఇక్కడ తీసుకొచ్చి స్టార్ట్ చేసినాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
తవా బజ్జీ కానీ, తవా ఇడ్లీ కానీ, పన్నీర్ దోశ అప్పుడు ఇది తినాలంటే ఓన్లీ హైదరాబాద్, ఇక్కడ దొరికేది కాదు.
హ్మ్. హ్మ్.
అందుకని ఇక్కడ మేము స్టార్టప్ చేసి మేము ఇది చేసినాం.
దొరికేది కదా! కొంచెం ఇన్నోవేటివ్‌గా స్టార్ట్ చేశారు.
అంతేనండి.
హ్మ్.
అదే ఇవాళ ఇక్కడ మమ్మల్ని ఈ స్టేజ్లో పెట్టింది.
హ్మ్. కానీ ఎక్కడ మీరు అంటే షేమ్ ఫీల్ గాని అట్లాంటివి ఏమీ లేకుండా.
అది లేక ఎందుకంటే అట్లా షై ఫీల్ అయితే మనం ముందు వెళ్ళలేము.
యెస్. ఆ!
ఇవాళ అదే ఇవాళ మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది.
అంటే చాలామంది ఏంటంటే పెద్ద పెద్ద చదువులు చదువుకుని ఎందుకు నేనెందుకు ఇది చెయ్యాలి? అంటే నా స్థాయి ఇది కాదు.
అదే కాదు అనుకున్నా.
ఇట్లా చాలామంది అట్లా ఉండిపోయారు.
ఇప్పుడు ఒక నేను ఎట్లా ఉండిపోయారు. ఇప్పుడు నేను నా మోటివ్ ఏంటంటే ఇప్పుడు జాబ్ చేస్తాం, అది ఒక సర్టన్ వరకే ఆగిపోతాం, మన లైఫ్ అనేది అక్కడికే ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్. That too fixed salary.
Fixed salary అది అక్కడి వరకే ఫిక్స్ అయిపోతాం.
హ్మ్.
ఇది ఏంటంటే గ్రోత్ ఉంటుంది.
హ్మ్. Day by day growth.
మేము day by day first నా దగ్గర ఎంప్లాయ్మెంట్స్ 3 మెంబర్స్ ఉండేవాళ్ళు, ఇవాళ 20 మెంబర్స్ స్టాఫ్ ఉంది నా దగ్గర.
హ్మ్. హ్మ్. 20 మెంబర్స్‌కి మీరు.
నా టార్గెట్ అనేది రీచ్ అయింది. నేను ఫస్ట్ అనుకునేవాడిని ఒక 10 మెంబర్స్ కన్నా ఎంప్లాయ్మెంట్, కానీ ఇవాళ ఒక 20 మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నా, అది సాటిస్ఫై నాకు.
హ్మ్. గ్రేట్.
టిఫిన్స్, మీ టిఫిన్స్ టేస్ట్ ఒక ఎత్తు అయితే మీ లైఫ్ జర్నీ ఒక ఎత్తు. అంటే ఒక చిన్న బండి మీద స్టార్ట్ చేసుకుని మళ్ళీ ఇప్పుడు ఈ స్థాయికి వచ్చి ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ కల్పించడం అనేది చాలామంది అసలు ఇట్లాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుని, అంటే కేవలం ఏదో నేను చదువుకున్నాను కాబట్టి ఉద్యోగమే చేయాలి, నేను చదువుకున్నాను కాబట్టి నా స్థాయి ఇదే అని అట్లా అనుకోకుండా చేసే వ్యాపారాన్ని నిజాయితీగా దాన్ని కొంచెం ఇన్నోవేటివ్గా ఇట్లా చేసుకుని ఈరోజు ఇంత సక్సెస్ సాధించడం మాత్రం చాలా గ్రేట్.
అవునండి. అవును. అంతే. ఇప్పుడు అదండి. ఇప్పుడు అందరూ tiffin center అంటే మామూలుగా ఉంటుంది.
దట్ మళ్ళీ అంటే ఎగ్జాక్ట్ నేను అదే చెప్తున్నా, కరీంనగర్ వచ్చి ఏదైనా ఫేమస్ అనగానే ఆ టాప్ 5 లిస్ట్లో Vajra Tiffins కంపల్సరీ ఉంటుంది.
కాకపోతే యూనిక్ అండి. కరీంనగర్ మొత్తంలో మనం యూనిక్.
ఆ పేరు సాధించడం చిన్న విషయం కాదు.
10 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ నుంచి మనం అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. అదే రెప్యుటేషన్ ఉంది. 10 ఇయర్స్ నుంచి అదే కస్టమర్స్ ఇంకా స్టిల్ ఉన్నారు. వాళ్ళు ఇప్పటికంటారు, శ్రీకాంత్ అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు కూడా అలానే ఉంది అనేసి. మన మెయింటెనెన్స్ డైలీ కొత్త కొత్త క్రియేటివిటీ, కొత్త కొత్త ఇంటర్వ్యూ చేస్తున్నాము. మళ్ళీ మేము ఇప్పుడు zero plastic, completely plastic avoid చేద్దామని మా ప్యాకింగ్ బాక్సెస్ కానీ, అవును.
oh super. అంటే ఈ ప్యాకింగ్ కూడా నేను హైదరాబాద్లో చూసాను ఇట్లాంటి ప్యాకింగ్, మళ్ళీ మీ దగ్గర చూస్తున్నాను నేను.
అవును, ప్రతిదీ చేంజ్ చేస్తున్నాము.
ఓకే, అరిటాకు.
అరటి ఆకులు యూజ్ చేస్తున్నాం ఇప్పుడు ప్యాకింగ్, మళ్ళీ వాటర్ కానీ మొత్తం ఇది కంప్లీట్ మొత్తం చేంజ్ చేస్తున్నాము.
ఓకే. మీ వైఫ్ కూడా చదువుకున్నారట సేమ్ సేమ్.
సేమ్ ఎంబీఏ హెచ్ఆర్ తను, నేను ఎంబీఏ ఫైనాన్స్ నాది.
ఆ స్కిల్స్ అన్నీ ఇక్కడ యూస్ చేస్తున్నట్టున్నారు.
Obviously day by day definitely అండి.
Day by day growth క్లియర్గా కనిపిస్తుంది.
బిజినెస్ అన్నప్పుడు డే బై డే కొత్త ఇన్నోవేటివ్ చేసుకుంటే ప్రజలకు కొత్త చూపిస్తేనే మనం ముంగటికెలుగుతాం.
ఎస్.
అక్కడనే స్టాప్ అయిపోతే స్టాప్ అయిపోతాం.
కానీ హైజీన్ కూడా చాలా బాగుందండి మీ దగ్గర. హైజీన్ కండిషన్స్ అంటే కిచెన్ ఇంత నీట్గా ఉండడం, లేకపోతే మీ ప్రాపర్ సామాన్ పెట్టుకునే విధానం కానివ్వండి.
అవును. అదే బ్యాక్గ్రౌండ్. అవును. ఇప్పుడు ఇంత ఓపెన్ కిచెన్ మనది, ఏది ఇంత నీట్గా మీకు ఏది ఎక్కడ చూపించారు మీరు.
అవును, ఓపెన్ కిచెన్. సూపర్ అండి, ఆల్ the best. ఇంకా బాగా సక్సెస్ అయ్యి ఇంకో వందలాది మందికి మీరు ఉపాధి ఇచ్చే స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అండి. Thank you, thank you so much అండి.
ఈ Vajra Tiffins లో కాంబో టిఫిన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ కాంబో టిఫిన్స్ వచ్చి జస్ట్ 49 రూపీస్, 49 రూపాయలకి 1 2 3 4 5 6 రకాల టిఫిన్స్, 6 రకాల టిఫిన్స్ వీళ్ళు కాంబో కింద సేల్ చేస్తున్నారు. ఇది వచ్చి మంచి సెట్ దోశ, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, టమాటా ఇవన్నీ వేసి చెత్తకొడేహారు. ఇది సెట్ దోశ. అలాగే పెద్ద సైజు బాదుషా ఒకటి ఇచ్చారు. అట్లాగే మైసూరు బజ్జీ, వడ, ఇడ్లీ, ఒక కప్పు ఉప్మా అనమాట. చట్నీలు 2 టైప్స్ ఆఫ్ చట్నీస్, సాంబారు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend. కరీంనగర్లో ఈ Vajra Tiffins అనేది చాలా బాగా ఫేమస్ అయిన tiffin center. నిజానికి ఇది సాయంకాలం రావాల్సిన ప్లేసు, ఎందుకంటే సాయంకాలం వస్తే ఇక్కడ అసలు ఖాళీ అనేది ఉండదన్నమాట, కస్టమర్స్తో నిండిపోయి ఉంటుంది. బట్ సాయంకాలం వస్తే నాకు షూట్ తీసుకోవడానికి ఇబ్బంది అని చెప్పి మార్నింగ్ అయితే రావడం జరిగింది. నిజానికి ఇది ఒకప్పుడు సాయంకాలం మాత్రమే ఉండేది, అందుకే సాయంకాలం ఎక్కువగా పబ్లిక్ వస్తూ ఉండేవారు. బట్ కరీంనగర్లో వజ్రా టిఫిన్స్కి ఇంత ఫేమస్ రావడానికి కారణం ఏంటి అంటే, కొంచెం హైదరాబాద్లో దొరికే ఈ తవ్వ ఇడ్లీ కానీ, తవ్వ బజ్జీలు కానీ, లేకపోతే ముఖ్యంగా చెప్పాలంటే దోశలు, 25 రకాల దోశలు ఈ వజ్రా టిఫిన్స్లో అవైలబుల్గా ఉంటాయి. అవి కూడా రెగ్యులర్గా మనకి లోకల్లో దొరికే దోశలు కాదనమాట, కొంచెం డిఫరెంట్గా. ఫర్ సపోజ్ అంటే మైసూర్ మసాలా దోశ అట, బటర్ క్రీమ్ దోశ అట, కార్న్ దోశ, తీన్మార్ దోశ, పాలక్ పన్నీర్ దోశ, నూడిల్స్ దోశ, పాస్తా దోశ, ఇదైతే పిజ్జా దోశ, ఇట్లా దాదాపు 25 రకాల దోశలు అయితే మాత్రం ఈ వజ్ర టిఫిన్స్లో అవైలబుల్గా ఉంటాయి. అసలు ఈవినింగ్ టైం వస్తే ఇంతకుముందు మనం అది చూసాం కదా, అంటే ఆ తవ్వ చూసాం కదా, దాని మీద అసలు ఖాళీ ఉండదన్నమాట. కంటిన్యూగా అట్లా దోశలు వేస్తూనే ఉంటారు, తింటూనే ఉంటారనమాట. అంత బాగా ఫేమస్ ఈ Vajra Tiffins. దీని గురించి చెప్పాలంటే కేవలం ఫుడ్డేనా అంటే ఫుడ్ మాట కాసేపటి పక్కన పెడితే ఒక ఇన్స్పిరేషనల్ జర్నీ ఈ వజ్రా టిఫిన్స్లో ఉంటుంది. ఈ Vajra Tiffins అనేది ఒక చిన్న బండి మీద 10 సంవత్సరాల క్రితం అంటే 2015లో శ్రీకాంత్ గారు అనే ఆయన స్టార్ట్ చేశారు. వాళ్ళ వైఫ్ ఆయన కలిపి ఈ టిఫిన్ సెంటర్ని అయితే స్టార్ట్ చేశారంటే చిన్న చిన్న బండి మీద. ఆ చిన్న బండి మీద ఈవినింగ్, కేవలం ఈవినింగ్ వాళ్ళు ఎంబీఏ చదువుకున్నారు. ఎంబీఏ చదువుకుని గవర్నమెంట్ ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతూ ఈ tiffin సెంటర్ని అయితే స్టార్ట్ చేశారు. కేవలం వాళ్ళ ఉపాధి మాత్రమే కాదు, ఇంకొంతమందికి కూడా ఉపాధి కల్పించారు ఆ రోజుల్లోనే, అంటే 10 సంవత్సరాల క్రితమే. ఈ రోజుకి వచ్చేసరికి ఇప్పుడు నేనున్న ఈ tiffin center అయితే కొంచెం అప్గ్రేడ్గా, అంటే కేవలం బండి మీద నుంచి కొంచెం ఒక షాప్ తీసుకున్నారు. షాప్లో నీట్గా ఫర్నిచర్ వేయించారు. ఇదంతా ఒక సెటప్తో మళ్ళీ ఒక లాస్ట్ 8-9 మంత్స్ బ్యాక్ అయితే ఈ టిఫిన్ సెంటర్ని అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు మార్నింగ్ పూట కూడా ఈ Vajra tiffin center నడుస్తుందన్నమాట ఈ కరీంనగర్లో. ఈ వజ్రా టిఫిన్స్లో ఏమేమి ఉంటాయి అనేది ఒకసారి చూద్దరు కానీ, ఇడ్లీ ఉంటుంది 40 రూపీస్, సింగిల్ ఇడ్లీ అయితే 20 రూపీస్, బటర్ ఇడ్లీ ఉంటుంది 50 రూపీస్, బటర్ ఇడ్లీ సింగిల్ అయితే 25, తవా ఇడ్లీ, మైసూర్ బజ్జీ సింగిల్ అదైతే 40, 20, తవా బజ్జీ 60, తవా బజ్జీ 65, 70 రూపీస్, చీజ్ తవా బజ్జీ ఉంటుంది, మసాలా దోశ, ఆనియన్ దోశ అవి వచ్చి 40, 50 రూపీస్, బటర్ దోశ అయితే 70, butter paneer dosa 80 rupees, butter cheese dosa కూడా అంతే, షెజ్వాన్ దోశ అంతే, షెజ్వాన్ పన్నీర్ వచ్చి 90 రూపీస్, షెజ్వాన్ చీజ్ వచ్చి 90 రూపీస్, అట్లా పిజ్జా దోశ కూడా 100 రూపీస్ అనమాట. ఇందాక ఆల్రెడీ కొంచెం చెప్పాను కదా. కాకపోతే ఇక్కడ ఈ దోశల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైప్ ఆఫ్ వెరైటీ దోశ దొరకడు, అదొక స్పెషాలిటీ ఈ Vajra Tiffins. Boiwada అనే ఏరియాలో ఈ tiffin center అయితే రన్ అవుతుంది. 10 సంవత్సరాల క్రితం కూడా కొంచెం ముందుకి చిన్న బండి మీద అయితే ఈ టిఫిన్ సెంటర్ని అయితే స్టార్ట్ చేశారు. అప్పుడు నేను ఎప్పుడు కరీంనగర్ రావాలి అనుకున్నప్పుడు ఒక లిస్ట్ రాసుకున్నప్పుడు ఆ బండి మీద ఉన్నప్పుడే ఈ వజ్ర టిఫిన్స్ని నేను నోట్ చేసుకోవడం జరిగింది. బట్ ఇక్కడికి వచ్చి చూస్తే ఇది అదేనా అని అనిపించింది అనమాట. అంతగా అప్గ్రేడ్ అయ్యారు. అంటే అప్పట్లో మా కో యూట్యూబర్స్ ఆ రోజుల్లో తీసినప్పుడు చిన్న బండి మీద ఈ tiffin center ఉంది. ఇప్పటికీ అదే ఊహించుకునే నేను ఇక్కడికి వచ్చాను. బట్ అప్పటికి ఇప్పటికీ చాలా అప్గ్రేడ్ అయ్యారు. అంటే మిషనరీస్లో కానీ లేకపోతే ప్యాకింగ్ స్టైల్ కానివ్వండి, అన్నీ కూడా హైదరాబాద్కి ఏమాత్రం తీసిపోకుండా హైదరాబాద్ పెద్ద పెద్ద టిఫిన్ రెస్టారెంట్స్లో ఎట్లా అయితే ప్యాకింగ్ స్టైల్ ఉంటుందో ఈ కరీంనగర్లో కూడా అదే స్టైల్లో ఈ ప్యాకింగ్ స్టైల్ ఉండడం కానీ, టిఫిన్స్ తయారు చేసే విధానం కానివ్వండి, ఈవెన్ టేస్ట్ కూడా ఆ రేంజ్లోనే ఉంటుందన్నమాట. సరే, మనం కూడా టేస్ట్ చేద్దాం. నేనైతే తవా బజ్జీ, అట్లాగే పిజ్జా దోశ, తవా ఇడ్లీ కూడా ఆర్డర్ చేశాను. తవా ఇడ్లీ అయితే ప్రిపేర్ అవుతుంది. ఈ మూడు అయితే కొంచెం టేస్ట్ చేసి చూద్దాం. మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend. Pizza దోశట చాలా అంటే ఈ సెజ్వాను, పన్నీరు, చీజు ఇవన్నీ వేసి మంచి గోల్డెన్ కలర్లో చాలా చక్కగా ఈ దోశనైతే తయారు చేసి ఇచ్చారు. తిందాం మనం, మామూలుగా తిందాం, తర్వాత చట్నీలో కూడా నంచుకుందాం. టేస్ట్ చాలా బాగుంది. చట్నీలో కూడా నంచుదాం. అసలు మామూలుగా తింటేనే చాలా బాగుంది. ఆ చీజు, ఆ సెజ్వాను, ఆ పన్నీరు, మొత్తం అన్ని ఫ్లేవర్లు కలిసి చాలా చాలా బాగుంది. ఈవినింగ్ వస్తే మాత్రం ఫుల్ క్రౌడ్. చాలామందికి మార్నింగ్ ఉందని తెలియదు అనుకుంటున్నారు, లేదంటే మార్నింగ్ కూడా ఎంత ఫ్రీగా అయితే ఉండదు. తవా బజ్జీ, బజ్జీ మామూలుగా చాలా టెంప్టింగ్గా ఉంటుంది. తవా బజ్జీ అంటే మొత్తం ఈ ఆనియన్స్, టమాటా ఇవన్నీ, కొన్ని మసాలాసు, కొన్ని రకాల పొళ్ళు ఇవన్నీ వేసి దాన్ని ఆ తవ్వ మీద మంచి ఫ్రై చేసి సర్వ్ చేస్తున్నారు. చాలా స్పెషల్గా అనిపించింది నాకైతే. చాలా ఫ్లఫీగా ఉంది. ముందు మామూలుగా నార్మల్గా తిందాం, బాగుంది. బట్ అది చట్నీతోనే తినాల్సిందే. అంటే రెగ్యులర్గా కాకుండా కొంచెం వినూత్నంగా ట్రై చేశారు, సక్సెస్ అయ్యారు. అంటే ఈ రోజుల్లో చదువుకునే ఈ టిఫిన్ సెంటర్లు ఇవన్నీ మనకెందుకు, చక్కగా ఏ గవర్నమెంట్ జాబో ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుందాం అని చెప్పి చాలామంది అంటే ఒక ఫిక్స్డ్ శాలరీకి ఫిక్స్ అయిపోతున్నారు. చాలామంది అదే చేస్తున్నాం అనుకోండి. బట్ ఏదైనా కొంచెం కొత్తగా ట్రై చేసి, అంటే ఈ క్రమంలో కొంతమంది చేతులు కూడా కాల్చుకుంటారు. ఎందుకంటే నాకు బాగా తెలుసు, పెద్దగా పెట్టకూడదు, ఏదైనా సరే చిన్నగా స్టార్ట్ చేసి అప్పుడు కొంచెం మన మీద మనకి నమ్మకం వస్తుంది, మన క్యాపబిలిటీ ఏంటో మనకు తెలుస్తుంది. అట్లాగే అసలు మన బిజినెస్ని పబ్లిక్ ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు అనేది ఒక క్లారిటీ, ఒక ఐడియా వస్తుంది. అంతేగాని బిజినెస్ ఏమన్నాం కదని అప్పులు సొప్పులు చేసేసి ఎక్కడెక్కడో ఇన్వెస్ట్ చేసేసి చేతులు కాల్చుకోకుండా, అంటే ఏదైనా చెయ్యాలి అనుకుంటే మాత్రం చిన్నగా స్టార్ట్ చేయండి. దాన్ని ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ పైకి వెళ్తే దాంట్లో ఉన్న ఆటుపోట్లు తెలిస్తే, సో అట్లా వచ్చిన వాళ్ళే ఈ Vajra Tiffins వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి తప్ప, అంటే ఇప్పుడు ఈ కనిపించే ఈ బిజినెస్ని మాత్రమే మనం కంటితో చూడడం కాదు, వీళ్ళ పడిన కష్టాన్ని కూడా మనం ఒకసారి తెలుసుకోవాలి. ఓవరాల్గా ఈ Vajra tiffins సెంటర్ గురించి చెప్పేది ఏంటంటే మంచి టిఫిన్స్ టేస్టీతో అందించారు, అది కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్తో అందించారు. చదువుకుని ఏమాత్రం మొహమాట పడకుండా ఈ బిజినెస్ని అయితే స్టార్ట్ చేశారు. సో ఫైనల్గా సక్సెస్ అయ్యారనమాట. సో మంచి టేస్ట్ బాగుంది. ఎప్పుడైనా ఎవరైనా కరీంనగర్ వస్తే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి, మంచి ప్లేసు. కొంచెం బిజీగా ఉన్న తవా ఇడ్లీ ఇంకా రాలేదు. సో ఈ వీడియోని అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. అఫ్కోర్స్ తవా బజ్జీ తిన్నాను కదా. ఇది ఇవాళ Karimnagar food సిరీస్లో భాగంగా చేస్తున్న Vajra Tiffins, అలాగే ఆ వజ్రా టిఫిన్స్లో శ్రీకాంత్ గారి ఇన్స్పిరేషనల్ జర్నీ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.